Praise the Lord. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో కీర్తన గ్రంథ ధ్యానాలను మనం మొదలు పెడుతూ ఉన్నాము. ఈ గ్రంథాన్ని మనం చదివి ధ్యానించే కొద్దీ దేవుని యందైన భయభక్తులతోనూ పరిశుద్ధతలోనూ దినదినము ఎదుగునట్లుగా, క్రీస్తు రాకడకు మనం సంపూర్ణ సిద్ధపాటుతో నిలుచున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన ఎడల తన కృప వెల్లడి చేయునుగాక. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఒక వ్యక్తి తను చేసే పనిలో, తన యొక్క నడవడికలో, తను తీసుకునే నిర్ణయాలలో, తన ప్లాన్స్ వీటన్నిటిలో సఫలం అవ్వాలి అంటే, విజయాలను పొందుకోవాలి అని అంటే అతడు లేక ఆమె కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు మానుకోవాలి అని బైబిల్లో రాయబడి ఉంది. బైబిల్ మాత్రమే కాదు, సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయడం కోసము ఎన్నో సలహాలు ఇచ్చేవారు ఎంతోమంది ఉన్నారు. వారి సలహాలు పాటించడం ద్వారా కూడా బెనిఫిట్స్ని మనం పొందుకోవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియపరిచే సూచనలు, సలహాలను పాటించడం ద్వారా మనం ఈ భూమిపై మాత్రమే కాదు, నిత్యత్వం వరకు మన యొక్క విజయాన్ని విస్తరింపచేసుకోగలము. దేవుని ఆజ్ఞానుసారంగా నడిపించబడేవారు తమ వరకే కాదు, తమతో పాటు జీవిస్తున్న ప్రజలకు, తమ తరువాత వచ్చే ప్రజలకు కూడా ఆ నిత్య విజయ జీవితాన్ని కొనసాగింప చేయగలరు. మూడవ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈ విధంగా అతడు చేసేదంతా సఫలం అవ్వాలి అంటే అతడి ఆలోచనలు మంచి ఆలోచనలై ఉండాలి. దుష్ట ఆలోచనలను, వ్యర్థ తలంపులను అతడు మానాలని మొదటి వచనంలో ఉంది. ఇంకా ఎవరి జీవితంలో అయితే పాపం వారిని ఏలుబడి చేస్తుందో, దేవుని భయం కానీ మనుషుల భయం కానీ లేకుండా ఎవరైతే తన మనసుకు వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ, మాట్లాడుతూ, బ్రతుకుతూ ఉన్నారో అటువంటి వారి సహవాసాన్ని విడిచిపెట్టమని మొదటి వచనంలో ఉంది. మనుషుడు జీవించడానికి చేయడానికి తనకు చేతికి వచ్చిన పనిని చేయాలని దేవుని గ్రంథం సెలవిస్తుంది. అలా మన పనులు మనం చేస్తూనే దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన మాటలను నిత్యం చదువుతూ వాటిని మన జీవితంలో అప్లై చేసుకుంటూ ఉన్నప్పుడు అటువంటి వ్యక్తి చేసే పనంతటిలో దేవుడు ఆ వ్యక్తికి ఫలభరితమైన జీవితాన్ని ఇస్తాడు.
అటువంటి వ్యక్తి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అయితే ఇందుకు వ్యతిరేకంగా దుష్టులుగా, అవినీతిమంతులుగా, కట్టులేక జీవించే మనుషులు నిత్యనాశనానికే వారు సిద్ధపరచబడుతున్నారు. అటువంటి వారు దేవుని యొక్క న్యాయ విమర్శ దినమందు న్యాయ విమర్శలో నిలువరు. వారి యొక్క అంతము ఎలా ఉంటుందంటే గాలి వీచినప్పుడు చెదిరిపోయే పొట్టు వలె వారు ఉంటారు. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీ మాటలను గ్రహించి నీవు మా కొరకు సిద్ధపరిచిన మార్గంలో నడుచుకోవడానికి దుష్టుల నుండి మమ్మల్ని తప్పించి మా ఎడల కృప చూపించమని నజరేయుడైన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమెన్.